Welcome to TG24TV. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలోని చింతలొద్ది ప్రాంతంలో అటవీ అధికారులతో ఇబ్బందులకు గురి అవుతున్న పట్టాదారు రైతుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో పట్టాదారు రైతులు మాట్లాడుతూ గ్రామ పరిధిలోని చింతలొద్దిలో సుమారు 78 ఎకరాలు తాము వారసత్వంగా పొందిన భూముల్లో అనేక సంవత్సరాలుగా సాగు చేస్తూ జీవనోపాధి కొనసాగిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పాస్బుక్లు జారీ అయ్యాయని, రైతు బంధు, రుణమాఫీ పథకాల్లో తమకు లబ్ధి జరిగిందని వివరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పాస్బుక్లు జారీ అయ్యాయని, రైతు బంధు, రుణమాఫీ పథకాల్లో తమకు లబ్ధి జరిగిందని వివరించారు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో కూడా తమకు పాస్బుక్లు వచ్చాయని చెప్పారు. 10 ఎకరాలు కాస్తుగా చేస్తున్నాం, మిగతా భూమి సేద్యం చేయడానికి ప్రయత్నించగా కేసులు పెడతామని అటవీ అధికారులు బెదిరింపులకు గురిచేస్తున్నారని, టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు కోసం జౌళి శాఖ అధికారులు సర్వే నిర్వహించి కొంత భూమిని ప్రభుత్వానికి అప్పగించి నష్టపరిహారం కూడా అందుకున్నట్టు గుర్తు చేశారు. గతంలో అటవీ భూమి సరిహద్దుల్లో ఉన్నప్పుడు టెక్స్టైల్ పార్క్ ఏర్పాటుకు ఎలాంటి అభ్యంతరాలు లేకపోయినా 2018 సంవత్సరం నుండి అటవీ అధికారులు బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని, మా భూములను మాకు అప్పగించాలని ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వాన్ని రైతులు కోరారు.
నా పేరు యతిరాజుల మల్లయ్య, ముప్పారం గ్రామం, ధర్మసాగర్ మండలం, హనుమకొండ జిల్లా. మాకు ముప్పారం గ్రామ శివార్లో 842 సర్వే నెంబర్లో 5 ఎకరాల భూమి కలదు. ఇది మేము గత 2016 సంవత్సరంలో మా ఊరి శ్యామల వెంకటమ్మ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాకు పాస్బుక్లు గవర్నమెంట్ ద్వారా పొంది ఉన్నాము. దీనికి గత టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి నేటి వరకు కూడా రైతు బంధు వస్తున్నది. దీని మీద మేము పూర్తి హక్కులు కలిగి ఉన్నాము. ఇది ఈ మధ్యన ఏమైందంటే 2017-18 సంవత్సరంలో ఈ ఫారెస్ట్ వాళ్ళు మా భూమిలోకి వచ్చి కందకం తీయడం జరిగింది. దీనికి కందకం ఎందుకు తీస్తానని మేము అడ్డం తిరిగి ఆపితే వాళ్ళు ఇది మేము మాకు ఒక కాంట్రాక్ట్ వచ్చింది, ఈ కందకం తీసి మళ్ళీ వెంటనే కూడుతాం అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టిన వాళ్ళు. ఆ తర్వాత వారం రోజులైనా నెల రోజులైనా కందకం కూడము అంటే రేపు మా పని జరిపి తర్వాత వాళ్ళు ఈ కందకం కొట్టిన లోపల మా భూమే, ఇది మీ భూమి కాదు, ఈ ఫారెస్ట్కి సంబంధించింది అని చెప్పి మాకు పట్టా భూమిలో మధ్యలోకి వెళ్ళి వీళ్ళు కందకం తీసుకుపోవడం జరిగింది. గత 2016, 17, 18 నుంచి మేము పోరాటం చేయంగా చేయంగా లాస్ట్కు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే రాజయ్య దగ్గరికి కూడా పోవడం జరిగింది. తను సరే ఓకే నేను వాళ్ళతో మాట్లాడి మీ భూములకి వెళ్ళి కందకం కుడిపిస్తాను అని హామీ ఇచ్చిండు. కానీ దాన్ని ఏం పట్టించుకోలే ఆయన.
ఈ మధ్యన గత 6 నెలల నుంచి ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే శ్రీహరి దగ్గరికి మేము అందరం కలిసి పోవడం జరిగింది. పోతే తను వెంటనే స్పందించి రెవెన్యూ వాళ్ళను పిలిచి దీని గురించి వివరాలు అడిగి ఆ తర్వాత 2 రోజులు టైం తీసుకొని రెవెన్యూ వాళ్ళను, తర్వాత ఫారెస్ట్ వాళ్ళను, మమ్మల్ని రైతులను కూడా ఆ కలెక్టర్ మేడం దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. ఆ కలెక్టర్ మేడం ఈ రైతుల భూములకు ఫారెస్ట్ వాళ్ళు ఎట్లా ఎంటర్ అయ్యిండ్రు, దీని గురించి జాయింట్ సర్వే ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు జాయింట్ సర్వే చేసి రైతుల భూములకు రైతులు ఇప్పించాలని చెప్పేసి ఆమె ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మీద వాళ్ళు ఒక 2 దఫాలు సర్వే చేసి ఒక హద్దులు నిర్ణయించడం జరిగింది. ఆ హద్దులు నిర్ణయించిన తర్వాత కూడా వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు హద్దులు దాటి ఈ భూములు మాకే వస్తాయి, ఈ గవర్నమెంట్ రెవెన్యూ ప్రకారం మేము వినము, మాకు ఫారెస్ట్ సంబంధించిన లైన్స్ మాకు వేరే ఉన్నాయని చెప్పేసి వాళ్ళు 2016 నుంచి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని భూమి కాస్తు చేసుకొని ఇత్తలేరు. దీని మీద చాలా చాలా మంది రైతులము బాధలు అనుభవిస్తున్నాము. మేము ఈ వ్యవసాయం మట్టి దున్నుకొని వ్యవసాయం చేసుకుంటేనే మాకు జీవనాధారం. దీన్ని మాకు చేసుకోకుండా మా జీవన భృతి మీద ఫారెస్ట్ వాళ్ళు దెబ్బతీస్తారు. దీనికని వెంటనే కలెక్టర్ మేడం కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ వెంటనే స్పందించి మా భూములను మాకు ఇప్పిస్తే మేము కాస్తు చేసుకొని జీవిస్తామని.
గడికొకసారి వస్తాను, గడికోసారి వచ్చి మీ చెట్లు తీసేస్తా అంటే ఇది తీసేస్తా అంటే అది తీసేస్తా అంటే మేము ఏది ముట్టుకోద్దని అదొక కారణం తయారు చేసిండ్రు. మళ్ళీ ఎవరన్నా మేము ఆడ పని చేస్తా అంటే ప్రోటోకాల్ మీద ఏ ఉత్తనేసేస్తావా, ఏమన్నా ఉన్నదా లేదా మాకు ఉత్తనేసేస్తావా అని ఆ విధానంతో మమ్మల్ని బెదిరించుకుంటా గడికోసారి వచ్చి ప్రోటోకాల్ తీసుకుంటా వీడియో తీసుకుంటా, ఈ మీది భూమే కాదు నేనన్నా మా పాస్బుక్లు ఉన్నాయండి సారు, ఫారెస్టులారా మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు మీతోటి మేము పెట్టుకోము, మేము సన్న రైతులము, మేము ఇబ్బందుల కాలం ఉన్నాము, కానీ మా పాస్బుక్కులు మీరు చూడండి, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయకండి. ఇగో పాస్బుక్కులు అంటే పాస్బుక్కులు మాకేం అవసరం అయ్యా, మాకు సంబంధం లేదు నీ పాస్బుక్కులు, మాకు భూములు వస్తుంది, ఇది మాదన్నప్పుడు మాదే, మీది ఇల్లు ఏం లేదు, మీరు అసలు పెట్టుకుంటే మాతోటి పెట్టుకుంటే మీరు జైలు పాలు అవుతారు అని బెదిరించుకుంటా తాపకు పైసలు అనుకుంటా ఇది అనుకుంటా ఇత్తవా లేదా నీ కత్తి ఏంది, నేను నేడికంటే అడిగి చేస్తామని అట్లా బెదిరించుకుంటా, అయ్యా మేము బాయికాడ ఉంటాము, మాకెవరు లేరు దిక్కు దేశ వాళ్ళు వచ్చి బెదిరించుకుంటా తాపకు నలుగురు ఐదుగురు వచ్చుకుంటా లుల్లి పెట్టుకుంటా మమ్మల్ని ఇబ్బంది కాలం చేసిండ్రు. అయినా మేము చెట్టు సాపు చేసుకుంటే మమ్మల్ని అసలుకే వశపడనీయకుండా ఇబ్బంది కాలమే చేస్తుండ్రు. నేను ఇందులో బట్టి ఏ లబ్లే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మాకు ఒక న్యాయం చేస్తుంది కావచ్చు, వాళ్ళు ఇచ్చిన దానికి ఒక న్యాయం చేస్తుంది. కానీ మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, మా బాధలన్నీ చెప్పుకున్నాము, ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకుపోయిండు, ఎంఆర్ఆర్ దృష్టికి తీసుకుపోయిండు. ఆ విధానాలతోటే మేము ఆయన వెనుకనే ఆయన ఎట్లా చెప్తే అట్లా మేము నడుస్తున్నాము. ఆ విధానాలతోటి మేము భూమి కాడికి వస్తే ఆ భూమి కాడ సుత ఇబ్బందుల కాలం చేసిండ్రు, ఎట్లా ఎట్లా అని మేము ఆలోచించుకుంటా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ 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 దగ్గరికి పోయి మేము బాధలన్నీ చెప్పుకుంటేనే వాళ్ళ ముందుకు వస్తాను. ఆయనను సుత బదనాం చేసే పరిస్థితి చేస్తాను. 7 తారీఖు లోపల ఆయన బదనాం చేసుడు కరెక్ట్ కాదు. మేము సన్నకన్న రైతులము, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తేనే మేము అక్కడికి పోవాల్సి వచ్చింది. లేకపోతే మేము అసలుకే పోయేది కాదు. మాకు అంత నిలబడని పరిస్థితి, మంద మాక పట్టుకొని తాగే పరిస్థితికి వచ్చింది. ఈ భూమిలో మేము ఎల్లకాలం బతికేటోళ్ళము. అయ్యా మా కుటుంబంలో మాకు జాబులు లేవు, మాకు ఆదాయం లేదు, ఏది లేదు. మమ్మల్ని అనవసరంగా బాధ పెట్టి ఇబ్బందుల కాలం చేస్తాను.
చింతలొద్ది అనే ఏరియాలో మేము 843, 844 and 846 and 847లో మాకు దాదాపుగా 20 ఎకరాల భూమి మేము రీసెంట్గా 2012లో ఖరీదు చేశాము శ్యామల వెంకటమ్మ దగ్గర నుండి. ఖరీదు చేసిన తర్వాత మేము భూమిని అంతా చదును అది ఇది మేము ఎప్పుడైతే ఖరీదు చేసామో, ఖరీదు చేసినప్పుడు ఇదంతా కంచెగా ఉన్నది, అంత చెట్లు ఉన్నాయి. చెట్లు తీసేసి ఒక 4-5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకొని చెట్లు తీసేసాము. తీసేసి తర్వాత మేము వ్యవసాయం కొంచెం స్టార్ట్ చేసాము. ఎందుకంటే 2018లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకు తెలియకుండా కాంట్రాక్టు బేసిస్ మీద వచ్చేసి ఈ ట్రెంచ్ కొట్టారు. ట్రెంచ్ కొడితే మా నాన్న కందకంకు అడ్డం తిరిగి అడ్డం ఆపాడు. ఆపితే ఒకరోజు ఆపి కూడిపాము కూడా, దాన్ని కందకాన్ని కూడిపేసాము మేము. కూడిపేసిన తర్వాత వాళ్ళు వచ్చేసి బెదిరించి ఎవరైతే కందకం కూడిపారో వాళ్ళని మేము జైల్లో పెట్టిస్తాం అని భయపెట్టించి, మా నాన్న కొంచెం ఏజీ ఒక 70 ఇయర్స్ అలా ఉంటుంది, ఆయన భయపెట్టించి మళ్ళీ ఆ కందకాన్ని మళ్ళీ మేము కూడిపాము. మళ్ళీ మేము మీరు మీ మళ్ళీ మళ్ళీ తీసాము దాన్ని. 2018 నుండి ఇప్పటి వరకు మేము కంటిన్యూస్గా 7 సంవత్సరాల నుంచి వెళ్ళి మా పోరాటం జరుగుతూనే ఉన్నది. తర్వాత మాకు 2000 ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే పట్టా పాస్బుక్లు వచ్చాయి. మాకు రైతు బంధు కంటిన్యూస్గా ఇప్పటి వరకు ఈ ఏదైతే మాకు 20 ఎకరాల పైన ఉందో దానికి రైతు బంధు పడుతూనే ఉంది. అంటే నేను ఒక్కనే కాదు, మా మామగారు కూడా ఉన్నారు దీనిలో. మాకు ముగ్గురు పేరు మీద మాకు రైతు బంధు పడుతూ ఇప్పటి వరకు కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అది జేసీబీ తీసుకొచ్చి చెట్లు పీకిస్తుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మధ్యలో దౌర్జన్యం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు ఇది చాలా ఇబ్బందిగా ఉన్నది. 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుంచి వ్యవసాయ ఆధారిత కుటుంబమే. మా నాన్నకు కానీ చదువు రాదు, మా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి లేదు. వాళ్ళు ఏదో కష్టపడి సంపాదించుకున్న భూమిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి దౌర్జన్యంగా మమ్ములను ఇబ్బందులకు గురి చేస్తూ ఎల్లవేళలా మాకు వారితోని మా పైన కేసులు పెట్టి మేము జైల్లో వేస్తాము అని ఎప్పుడు హమేషా మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. అంతేకాకుండా ఈ 844 అండ్ అనే నంబర్కి 2018లో జౌళి శాఖ సంబంధించినటువంటి సర్వే జరిగింది. వాళ్ళు జౌళి శాఖ వాళ్ళు ఏం చేశారంటే ఈ అశోక్ అనే రైతు ఆ జౌలి శాఖకు 17 ఎకరాలు 18 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. ఆయనకు డబ్బులు కూడా వచ్చాయి. జౌలి శాఖ గవర్నమెంట్ ఒకవేళ ఇది ఫారెస్ట్ డబ్బులు భూమి అయితే జౌలి శాఖ వాళ్ళకు సంబంధించిన గవర్నమెంట్ తీసుకొని ఎందుకు డబ్బులు ఇచ్చింది? దానిపైన కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎప్పుడు వస్తారో మాకు తెలియదు. మేము ఇక్కడ దున్నుకుందాం అనుకున్నా కూడా దున్నడానికి వచ్చినా కూడా ఇక్కడ నుండి ఊళ్ళో నుంచి ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారో ఏం చేస్తారో మాకు తెలియదు. వచ్చి మాకు ఆ ట్రాక్టర్ని ఆపడం కానీ, మీ ట్రాక్టర్ని జైల్లో పెడతాము, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాము, మీరు ఏమనుకుంటున్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పెట్టుకుంటారా మీరు అని ఇలా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
Subscribe చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए.